అండి మన ఎమ్మెల్యే గారి తాలూకా. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు ఎలాంటి నెంబర్ ప్లేట్ని చూసి ఉంటారు? ఏపీ, టిఎస్ ఇంకా వేరు వేరు రాష్ట్రాల యొక్క నెంబర్ ప్లేట్స్ని అయితే చూసే ఉంటారు. అయితే మీరు ఎప్పుడైనా బిహెచ్ అనే నెంబర్ ఉన్నటువంటి నెంబర్ ప్లేట్ని చూసారా? అయితే అందరూ అనుకుంటారు బిహెచ్ అంటే బీహార్ అని, కానీ నిజానికి బిహెచ్ అంటే భారత్ అని అర్థం. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెంబర్ ప్లేట్ని చూడండి. ఫస్ట్ ఫస్ట్ ఉన్నటువంటి రెండు నెంబర్లు అనేవి ఇయర్ ఆఫ్ రిజిస్ట్రేషన్, తర్వాత బిహెచ్ అంటే భారత్, తర్వాత ఉన్న నాలుగు డిజిట్స్ అనేవి దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్. అయితే లాస్ట్ ఉన్న నెంబర్ వచ్చేసరికి సెగ్మెంట్ నెంబర్. ఇలా బిహెచ్ అని ఉన్న నెంబర్ ప్లేట్ కొన్న వెహికల్ని ఎవరైనా ఏ స్టేట్కైనా తీసుకువెళ్ళొచ్చు. అయితే అలాగే వీటితో పాటుగానే మీరు ఎప్పుడైనా ఎవరికైనా సేల్ చేయాలన్నా కానీ ఏ స్టేట్ వారికైనా కానీ చాలా సింపుల్గా అమ్ముకోవచ్చు. ఈ టైప్లో ఉన్న నెంబర్ ప్లేట్స్కి ఎవరు పడితే వాళ్ళు అప్లై చేయడానికి లేదు. వీటికి కూడా కొన్ని స్పెసిఫికేషన్స్ అనేవి ఉన్నాయి. వీటిలో కొన్ని number one government employees, number two bank employees, number three defence sector, number four administrative service and లాస్ట్గా నెంబర్ ఫైవ్ ప్రైవేట్ ఎంప్లాయీస్. వీటిలో కూడా బట్ ప్రైవేట్ ఎంప్లాయీస్ అనేవి కొంచెం రిక్వైర్మెంట్ ఉంది. అది ఏమిటి అంటే ఆ కంపెనీ అనేది మోర్ దెన్ ఫోర్ స్టేట్స్లో ఎస్టాబ్లిష్ అయ్యి ఉండాలి. దానివల్లనే వాళ్ళకి కూడా ఇలాంటి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అనేది వస్తుంది. అయితే వీటన్నిటికంటే పవర్ఫుల్ నెంబర్ ప్లేట్ అనేది ఒకటి ఉంది. అదేంటో మీకు ఆల్రెడీ ఇప్పటికే తెలిసే ఉంటుంది. అదేంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఇక లేట్ చేయకుండా నేనే చెప్పేస్తా. అదేనండి మన ఎమ్మెల్యే గారి తాలూకా ఈ నెంబర్ ప్లేట్కి అయితే అందరూ రిక్వైర్డ్. బట్ పవన్ కళ్యాణ్ అన్న మాత్రం ఇలా అంటున్నారు, మీరు అర్థం చేసుకోవాలి.
మీరు ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని జాగ్రత్త, చెడ్డ పేరు తీసుకురాకండి. పోలీస్ అధికారులు, ఆర్టీ ఆర్టీఓ అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్ ఏదంటే మా పిఠాపురం తాలూకా అని చెప్పకండి, కొడతారు నన్ను.
వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ కనిపించినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. దీని ద్వారా మనం వీడియో పెట్టిన వెంటనే మనకి మీకు అనేది నోటిఫికేషన్ వస్తుంది.